ఈ సృష్టిలో భౌతిక రూపంలోకి రాకుండా భౌతిక రూపంలోకి పరిణామం చెందటానికి ఎదురు చూస్తూ ఉన్నటువంటి అభౌతికమైన సూక్ష్మ రూపపు జీవులు ఎన్నో ఉన్నాయి. ఇంకా ఆల్ ఆఫ్ సడన్ ఏవి పుట్టవు, ప్రాసెస్ అవుతూ తయారవుతాయి. ఒక విత్తనము ఆ నేలలో తగినంత ఉష్ణోగ్రత, తగినంత తేమ ఏర్పడే వరకు ఆ విత్తనము వెయిట్ చేస్తుంది. ఒక పూటో, ఒక రోజో, ఒక నెలో వాటి వాటి యొక్క సామర్థ్యాన్ని బట్టి కొన్ని విత్తనాలు ఇవాళ నైట్ భూమిలో పాతితే రేపు ఉదయానికల్లా విచ్చుకుంటాయి. కొన్ని సమయం తీసుకుంటాయి. కొన్ని రకాల విత్తనాలు కొంత సమయం తీసుకుంటాయి. అంటే దానికి ముందు సూక్ష్మంగా దాని లోపల ఒక ప్రాసెస్ ఏదో జరుగుతుంది, కంటికి కనపడని ప్రాసెస్ ఏదో జరుగుతుంది. అలానే భూమిపైన ఉన్న ప్రతి వస్తువు, ప్రతి మనిషి, ప్రతి ప్రాణి పుట్టడానికి ముందు ఏదో ఒక ప్రాసెస్ జరిగే సూక్ష్మంగా అభౌతిక స్థితిలో అభౌతిక రూపంలో అవి జరిగి అవి భౌతిక రూపంలోకి దాలుస్తాయి ప్రాసెస్ అయిన తర్వాత. అంతే తప్ప సడన్గా జరగదు అది. ఒక పువ్వు ఇంకా పువ్వుగా మారక ముందు దాని యొక్క ఆ మొక్కకో చెట్టుకో ఉన్నటువంటి ఒక శక్తి ఏదైతే ఉందో పువ్వుని తయారు చేసుకుంటూ ఉంటుంది లోపల. అప్పటికి ఇంకా మొగ్గగా కూడా అయి ఉండదు అది. తన శక్తి పువ్వుగా మారటానికి తగినట్టుగా ఏదో మలుచుకుంటుంది లోపల లోపల. అంటే అప్పటికి అది భౌతిక రూపంలో లేదు, ఆ అభౌతికంగా పువ్వు తయారైంది. ఆ అభౌతికంగా ఉన్నటువంటి ఆ పువ్వు క్రమంగా భౌతిక స్థితిలోకి రావడానికి ప్రాసెస్ అయ్యి ఒక మొగ్గగా మారుతుంది. అప్పుడు అది భౌతిక రూపంలోకి వచ్చింది. అది మొగ్గగా మారిన తర్వాత క్రమంగా పూర్తిగా వికసించటం మొదలవుతుంది. అప్పుడు రంగు, వాసన, దాని భౌతిక స్థితులన్నీ వచ్చేస్తాయి.
అది ఎలా అయితే జరిగిందో అలానే మనిషి భౌతికంగా పుట్టడానికి ముందు ప్రకృతిలో ఏ విషయమైనా భౌతికంగా మన కంటికి కనపడే స్థితికి రావడానికి ముందు కంటికి కనపడని స్థితిలో అవి ప్రాసెస్ కాబడుతూ ఉంటాయి. అలానే మనిషి కూడా, మనిషి దేవుడి దృష్టిలో ప్రకృతిలోని మిగిలిన అంశాల కంటే కొద్ది అతీతమైన వాడేం కాదు. ఒక పువ్వు కంటే అతీతమైన వాడేం కాదు దేవుడి దృష్టిలో. ఒక ఇతరమైనటువంటి ప్రకృతిలోని విషయాల కంటే అతీతమైన వాడిగా ఏం దేవుడు చూడ్డు, అన్నిటినీ సమానంగా ఉంటుంది దైవం యొక్క దృష్టి అన్నిటిపై. అది ఎలా అయితే ప్రాసెస్ చేయబడి అవి భౌతిక రూపంలోకి వచ్చాయో అలానే మనిషి కూడా భౌతిక రూపంలోకి రాకముందు సూక్ష్మ స్థాయిలో ఏర్పడి ఆ తర్వాత భౌతిక రూపంలోకి వారు ప్రవేశిస్తారు, తయారవుతారు. ఆ క్రమంలో భాగంగానే ఒక బిడ్డ పుట్టే ముందు తగినంత కాలము ఆ బిడ్డ ముందుగానే తయారు కాబడి దైవం చేత, అమ్మవారి చేత సూక్ష్మ రూపంలో ఆ తండ్రి యొక్క ఆవరణలోకి, సూక్ష్మ రూపంలో ఆ తండ్రి ఆవరణలోకి ఆ బిడ్డ ప్రవేశించి సరైన సమయము ఎలా అయితే ఒక విత్తనము మొలకెత్తటానికి సరైన వాతావరణము, సరైన పరిస్థితి ఏర్పడే వరకు, సరైన ఉష్ణోగ్రత, సరైన తేమ ఏర్పడే వరకు అది ఎలా అయితే ఎదురు చూసిందో, ఒక చెట్టు పువ్వుగా, అలానే ఆ పువ్వు ఒక కాయగా మారటానికి ముందు సూక్ష్మమైన శక్తిగా అది ఎలా అయితే ప్రాసెస్ కాబడి అవి భౌతిక రూపంలోకి వచ్చాయో, అలానే తండ్రి యొక్క శిరస్సుపై ఆయన యొక్క శక్తి యొక్క ఆవరణలోకి తయారైనటువంటి, ప్రవేశించినటువంటి ఆ యొక్క జీవుడు బిడ్డ సరైన సమయం ఏర్పడినప్పుడు ఆ తండ్రి ద్వారా తల్లి యొక్క భార్య యొక్క గర్భంలోకి ప్రవేశించేస్తాడు.
అంటే ముందు తండ్రి మోస్తాడు, తర్వాత నవమాసాలు తల్లి మోస్తుంది. ఇద్దరి బాధ్యత ఉంది దీంట్లో. ఎలా అయితే తల్లి యొక్క గర్భంలోకి బిడ్డ ప్రవేశించిన తర్వాత ఆ బిడ్డ సరైన విధంగా ఎదగటానికి తల్లి సరైన ఆహారము, సరైనటువంటి పానీయాలు, సరైన విశ్రాంతి ఎలా అయితే పాటించాలో, తీసుకోవాలో, అలానే తండ్రి యొక్క ఆవరణలో సూక్ష్మ రూపంలో బిడ్డ ఉన్నప్పుడు ఆ తండ్రి సరైన ఆలోచనలు చేయాలి, సరైన కర్మలు చేయాలి, సరైనటువంటి ప్రవర్తనతో ఉండాలి, హింసా ప్రవృత్తితో ఉండకూడదు. ఈ వ్యక్తి పశువు లాంటి ప్రవర్తనతో ఉండకూడదు. అలాంటి ఒక సత్ప్రవర్తనతో ఆ తండ్రి ఉంటే ఆ వచ్చే బిడ్డ కూడా సవ్యమైన బిడ్డ వస్తుంది ఈ గర్భంలోకి. అలా కాకుండా ప్రవర్తిస్తే అపసవ్యమైనటువంటి శక్తి ఆ బిడ్డ గర్భంలోకి వస్తూనే ఏదో అపసవ్యతలని, చెడుని తీసుకొని వచ్చేస్తాడు. తండ్రి యొక్క కర్మలను తీసుకొని వచ్చేస్తాడు. ఆడపిల్లే పుట్టిందనుకోండి, పూర్తి కర్మల్ని అమ్మాయి పట్టుకొని వచ్చేస్తుంది తండ్రిని నెత్తిమించి ఆమె మోయటానికి.
అసలు ఇది డైజెషన్ చేసుకోవడం కష్టం.
మొత్తం జుర్రుకొని మొత్తం లాక్కొని వచ్చేస్తుంది అమ్మాయి.
తండ్రి కర్మ.
గర్భంలోకి వచ్చాక తల్లి బాగోకపోతే ఆ తల్లి గర్భంలో పెరిగేది కొడుకు అయి ఉంటే, మగపిల్లవాడు అయి ఉంటే వాడు అమ్మాయి ఆమె నుంచి మొత్తం జుర్రేసుకుంటాడు. ఇలా తల్లిదండ్రుల ప్రవర్తన, వాళ్ళు సత్కర్మలు చేయకపోతేనో, సరైన జీవనం లేకపోతేనో, అభౌతికంగా ఉండంగానే ఆడపిల్లో, భౌతికంగా గర్భంలోకి వచ్చిందాక తల్లి నుండో వాళ్ళు వాళ్ళ కర్మలను వాళ్ళు షేర్ చేసుకోవటము, తీసుకోవటము. ఎందుకంటే వాళ్ళు సూక్ష్మ రూపంలో ఉన్నారు కదా. మీ యొక్క సూక్ష్మ రూపంలో మీ జీవము నుండి ఆ యొక్క చెడు మంచులను వాళ్ళు తీసుకోగలుగుతారు. గర్భంలోకి వచ్చాక భౌతికమైన విషయాలు తీసుకుంటారు. మీరు తిన్న ఆహారము, తల్లి తిన్న ఆహారము ఏదైతే ఉందో అది వాడు లోపలుండే బిడ్డ తీసుకుని ఎలా పోషించుకుంటాడు తనని తాను.
ఆ తల్లి వాతం చేసి తింటుందనుకోండి, లోపల బిడ్డ కూడా ఆ వాతంతో అవస్థపడుతుంటాడు. వీళ్ళు జలుబు చేసే తింటున్నారనుకోండి, గర్భంలో ఉన్న బిడ్డ దానివల్ల సఫర్ అవుతూ ఉంటాడు. ఆమె ఏం తింటుంటే వీడు దానికి తగ్గట్టుగా ప్రవర్తిస్తుంటాడు లోపల. అలా ఆ తల్లితో ఆ బిడ్డకి భౌతికంగా ఆ సంబంధం ఏర్పడినప్పుడు ఎలా అయితే అన్నిటిని గ్రహిస్తుంటాడో, అభౌతికంగా తండ్రి ఆవరణలోకి, శక్తి ఆవరణలోకి బిడ్డ చేరిన తర్వాత అక్కడి నుంచి వాడు అలానే స్వీకరిస్తుంటాడు. కాబట్టి ఈ యొక్క ఆ యోగము, దైవ సంబంధమైన విషయాలు, లేదంటే ధైర్యంగా బ్రతికే జీవన విధానము, శక్తివంతంగా బ్రతికే జీవన విధానము, ఇవి ఆ యొక్క భార్యగా మారిన స్త్రీ, భర్తగా మారిన పురుషుడు, వీళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకముందుకే మారాలి. అలా పెళ్ళిళ్ళకి ముందే ఆధ్యాత్మిక మార్గంలో ఉండాలి. అప్పుడే సత్సంతానం భూమి మీదకి వస్తుంది.
అది బాధ్యత.
కాబట్టి ఆ రకమైనటువంటి పరిస్థితులు లేని కారణంగానే సమాజంలో అరాచక శక్తులు పెరుగుతూ ఉంటాయి. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని సంతానానికి యువకులుగా ఉన్నప్పుడే వాళ్ళకి ఆధ్యాత్మికమైన భావజాలము సరైనటువంటిది, మూఢ విశ్వాసాలతో కూడుకున్నదో, లేదంటే అతి అర్థం పర్థం లేని భక్తి, భయాలతో కూడుకున్న భక్తి, ఇలాంటివి కాకుండా సాధన, ఆ స్టెబిలిటీ, ఆ యొక్క ధ్యానము, యోగము, ఆ స్టేబుల్గా ఉండేటువంటి లక్షణము, స్థిరత్వంగా ఉండే మనస్సుని ఇవి ఇచ్చేలాంటి ఒక వాతావరణాన్ని తల్లిదండ్రులు ఏర్పాటు చేసుకోవాలి. పెద్దవాళ్ళు మీరు చేసిన పొరపాటే మీ పిల్లలు చేయకుండా చూసుకోవాలి. వివాహానికి ముందు మీకు వీటిపై అవగాహన లేకపోవటం వల్ల ఎలా అయినా ఉండి ఉండి ఉండొచ్చు, ఎలాంటి సంతానాన్ని కనుంటారో కనుండొచ్చు. కానీ మీ పిల్లలు మాత్రము సత్సంతానాన్ని కలగటానికి వాళ్ళకి ముందు నుండి ఆధ్యాత్మికమైన భావజాలాన్ని, సాధనా మార్గాలని వాళ్ళకి ఇచ్చి వాళ్ళని నడిపిస్తే మంచి సంతానం భూమి మీదకి వస్తుంది. అది అందరి బాధ్యత.